ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతమంది ఇక్కడికి వచ్చి సప్తగిరి సినిమా కోసం మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే నాకేదో నాకు తెలిసింది నేను చేస్తాను, కానీ ఒక సినిమా ఫంక్షన్కి వచ్చి ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్ ఇచ్చే నాకు ఎప్పుడు నన్ను నేను అలా చూసుకోలేదు. కానీ మీ అందరి ప్రేమ కానీ ఆ ప్రేమకి నేను ఖచ్చితంగా స్పందిస్తాను. అందుకనే ఇక్కడికి వచ్చాను. అన్నిటికంటే ముఖ్యంగా నాకు సప్తగిరి గారు గబ్బర్ సింగ్ 1లో ఒక చిన్న సీన్ మీ ఇద్దరు యాక్ట్ చేయలేదు, కానీ ఆయన వేరేగా యాక్ట్ చేశారు. నేను బాగా ఎంజాయ్ చేసిన సీను ఆయన యాక్ట్ చేసిన ఒక చిన్న చిన్న బిట్ అయినా కానీ నాకు విపరీతంగా నవ్వు వచ్చింది ఆ సీన్లో. అప్పటి నుంచి అడిగేవాడిని ఆయన ఎప్పుడు కలవాలని, నాకు ఎప్పుడు అవకాశం రాలేదు. ఈ విధంగా వచ్చింది నాకు ఆయన కలుసుకునే అవకాశం. నాకు ఈ సినిమాకి శరత్ మరార్తో తీసే ఇప్పుడు ఈ సినిమాకి టైటిల్ ఏదో కాటమరాయుడు అని పేరు పెడితే సరే బాగుంటుంది బాగానే పెట్టమని చెప్పాను. ఇక్కడ నిర్మాత గారిది, సప్తగిరి గారిది, అలాగే అరుణ్ పవార్ గారిది ఎంత ఉన్నతమైన సంస్కారం అంటే సినిమా 70 to 80% అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ టైటిల్ మార్చుకొని ఇవ్వడానికి సిద్ధపడి నాకు ఇవన్నీ తెలీదు. తెలుసుకోగానే నాకు చాలా సిగ్గు అనిపించింది. వద్దని చెప్పి పంపించినా కానీ వాళ్ళు తిరిగి వచ్చి తిరిగి వాళ్ళకి ఈ టైటిల్ ఇచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా నిర్మాత గారికి, సప్తగిరి గారికి, డైరెక్టర్ పవార్ గారికి, ప్రతి ఒక్కరికి, దీని వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.